అండ్ జై శ్రీరామ్. మనం మొక్కల్ని పెంచడం సాధారణంగా అందరి ఇళ్ళలోనూ మొక్కలు ఉంటాయి. అందులోనూ పూల మొక్కలు ఖచ్చితంగా ఉంటాయి. అయితే పండ్ల మొక్కలు నేను కూడా ఇంట్రెస్ట్ పెట్టలేదు చాలా నాళ్ళు. కారణం ఏంటంటే ఎప్పుడో పూస్తాయి కదా, ఏదో పండు వస్తుంది, ఒక 25 రూపాయలు 20 రూపాయలు పెట్టుకుంటే ఆ పండు వచ్చేస్తుంది కదా అనే ఉద్దేశంలో ఉండేవాడిని. అయితే ఈ పురుగుల మందుల గురించి, ఆ రసాయన ఎరువుల గురించి బాగా అవగాహన వచ్చిన తర్వాత పండ్ల మొక్కలు నేను కూడా ప్రారంభం చేశాను. అందులోనూ కరోనా టైంలో మనకి బాగా పరిచయమైన రెండు మొక్కలు ఏంటంటే, ఒకటి మునగ, రెండేమో విడిచిపెడతాను, అది తిప్పతీగ. దాన్ని అమృతవల్లి అంటారు సంస్కృతంలో. ఇది నిజంగా చాలా అద్భుతమైన ఔషధీ గుణాలున్న మొక్కలండి. ఇదండి తిప్పతీగ. ఇది చాలా ఉపయోగకరం. దీని రసం, ఆకులు కానీ దీని తీగ రసం కానీ చాలా ఉపయోగం. దీంట్లో మనం అంగుళం కానీ అంగుళన్నర ముక్కలు కానీ కట్ చేసుకుని ఇంట్లో ఎండబెట్టుకు పెట్టుకుని దాన్ని పొడి చేసుకుని కూడా వాడచ్చు. ఈ మధ్య షాపుల్లో కూడా అమ్ముతున్నారు తిప్పతీగ రసం. ఇది కరోనాలో మనకి బాగా పరిచయమైన ఒక మొక్క. దీనికి సంస్కృతంలో అమృతవల్లి అని పేరు అనుకున్నాం కదా, ఎందుకంటే ఇది ఆయుష్ని కూడా పెంచుతుందండి. దీన్ని ఈ ముక్కలుగా కట్ చేసి ప్రతి సంవత్సరం కూడా మనం జరుపుకునే పుట్టినరోజులు ఉంటాయి కదండి, ఆ పుట్టినరోజుల్లో ఆ కేకులు కట్ చేయడం, సంబరాలు చేసుకోవడం తర్వాత విషయం. కానీ ఖచ్చితంగా పాటించవలసిన నియమాలలో జన్మదినం నాడు పాటించవలసిన నియమం ఏంటి అంటే, ఫస్ట్ విషయం తిథుల ప్రకారం చేసుకోవాలి. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత మనకి డేట్లు అలవాటు అయిపోయి చాలా దురదృష్టకరం, కానీ తిథుల ప్రకారం చేసుకోవాలి. అలా చేసుకున్న జన్మదినోత్సవంలో ముఖ్యంగా ఆచరించవలసిన విధి ఏంటంటే ఆయుష్య సూక్త హోమం. దాంట్లో ఈ తిప్పతీగ మిశ్రమాన్ని ఉపయోగిస్తారండి. తిప్పతీగల యొక్క ముక్కల్ని గరిక, పెరుగు, తెల్లవాలు, నువ్వులు, తేనె, నెయ్యి ఇవి కలిపి హోమం చేస్తారు. అంచేత అలా పరిచిన వాటిల్లో అదొకటైతే మునగ ఒకటండి. అంచేత ఇవి ఖచ్చితంగా వేసుకున్నాను. మునగ మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. అంటే అన్ని చోట్ల అలా కాస్తాయి అనుకోండి, భూమి మీద ఉన్నాయి కాబట్టి ఎక్కువ కాపు వస్తుంది. అయితే నాటు మునగ వచ్చేటప్పటికి ఎక్కువ కాయదండి, హైబ్రిడ్ అయితే కాస్తాయి. కానీ దీనికి ఇచ్చే మనం పోషకాలు ఈ గోపంచకం ఇవి ఇస్తున్నాం కదా, వాటి వలన చక్కగా చూడండి చెట్టు అంతా కాయలే, ప్రతి చోట కాయలండి, గుత్తులు గుత్తుల కింద.
ఇలాగా మనం మునక్కు వచ్చేటప్పటికి మనం చెట్టు వేసుకోవడం వల్ల లాభాలు ఏంటంటే, మిగిలిన పండ్ల చెట్లు కూరగాయల విషయంలో ఆకుకూరలు మాత్రమే ఆకులు వాడతాం. కూరగాయల విషయంలో మనం ఆకులు వాడడం న్యాయంగా ఈ మధ్య బీట్రూట్ ఆకులు, క్యారెట్ ఆకులు కూడా మంచివని చెప్తున్నారు చాలామంది. అయితే అంతవరకు మనం వాడం సాధారణంగా. కానీ మునగాకు మాత్రం అద్భుతం అండి. అసలు మీరు కాయల కోసం వేయకండి, ఆకుల కోసం వేయండి. మునగాకు పొడి కానీ కారపొడిలో చక్కగా చేసుకోవచ్చు. మునగాకు కషాయం కానీ ఏదో విధంగా లోపలికి తీసుకుంటే షుగర్ని కంట్రోల్ చేస్తుంది. విపరీతమైన ఇమ్యూనిటీ ఉంటుందండి, ఏ రోగాలు రావు. అది మునక్కున్న ప్రత్యేకత. దానికి ఒక వీడియో చేశాను, తర్వాత చూడండి. ఇంకా పండ్ల మొక్కల విషయానికి వచ్చేప్పటికి ఇది ఒకటి మామిడి వేసాం. ఇది కింద నేల మీద ఒకటి వేసాం, అలాగే నేల మీద రెండో సందులో ఒకటి వేసాం. అది పండూరు మామిడి ఒకటి, అదేవిధంగా పునాసకాపు ఒకటి వేసాం. ఇది కూడా పునాసకాపు అండి. ఇది కుండీలో వేసాం, పెద్ద డబ్బులు. ఇంకా పండ్ల చెట్టు విషయంలో స్టార్ ఫ్రూట్ స్వీట్ అండి. ఇది పులిపేమో కింద నేల మీద వేసాం. ఇది పూత వస్తుంది ఇప్పుడిప్పుడే. ఇది కూడా పెద్ద డబ్బులు వేసాం. ఇదిగోండి, ఇది దానిమ్మ. ఇందులో మెయిల్ ఫీమేల్ ఫ్లవర్స్ ఉంటాయి, అది చూసుకోవాలి. మీకు మెయిల్ ఫ్లవర్ వచ్చేటప్పటికి ఇలా బుడుపు ఉండదండి. మీకు మెయిల్ ఫ్లవర్స్ పెట్టాలంటే
ఇంటిని జనాలు.
ఇదిగోండి మెయిల్ ఫ్లవర్. ఇది మీకు ఫస్ట్ స్టార్టింగ్ బొడుపు ఉండదండి, ఇది ఇలా వస్తుంది షేప్. అదే ఫీమేల్కి వచ్చేటప్పటికి ఇలా బొడుపు వస్తుందండి. మనం ఇవి పాలినేషన్ చేస్తే ఇలాగా ఇది పిందిగా మారుతుంది. మీకు అలా మారిన పిండి ఇది చూసారు కదా. ఇంకా తర్వాత వేసిన పండ్ల చెట్లలో ఇది ఒకటండి. ఇది వాటర్ యాపిల్, చిన్నవి మినీ పింక్ అండి. ఇది ఇంత ఉండగానే కాస్తూ ఉంటుంది. ఇలా 10 కాయలు వస్తూ ఉంటాయి చక్కగా. ఉసిరండి ఇది. మెయిన్ మాకు కార్తీక మాసంలో పూజకి వేసాం. ఇది 3-4 ఏళ్ళ నుంచి ఇలాగే ఉంటుంది. ఎదిగితే కటింగ్ చేసుకుంటాం. ఇది ఒక పండ్ల మొక్క. ఇది వెలగండి. ఇది కూడా మినీ కాపు ఇంకా రాలేదు కానీ చక్కగా ఎదుగుతుంది, బాగా ఎదుగుతుంది బోన్సాయిలా.
ఇది మాది ఫలం అండి, చండీ హోమాలకు వాడతారు, గణపతికి కూడా చాలా ఇష్టం. కింద రెండు చెట్లు పెద్ద ఉన్నాయి. ఇది మళ్ళీ మొన్న తెచ్చాం మొక్క. ఇది ఊరకే చక్కగా ఆవకాయ పెట్టుకోవచ్చు, దెబ్బకి ఎలా ఉంటుంది సేమ్. నెక్స్ట్ పండ్ల చెట్టు బ్లూబెర్రీ అండి. ఇది స్ట్రాబెర్రీ, బ్లాక్బెర్రీ, మల్బరీ, బ్లూబెర్రీ, ఇవి 4 రకాలు. స్ట్రాబెర్రీ సీజనల్ వస్తుంది, మళ్ళీ చచ్చిపోతూ ఉంటుంది. ఇవి మాత్రం బాగుంటాయి. అది బ్లూబెర్రీ ఇంకా కాయలేదు కానీ బాగానే వచ్చింది గుబురుగా. ఇది ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు, దీన్ని పరిచయం చేయక్కర్లేదు. చూడండి, చైనా ఫ్రూట్ యాక్చువల్గా ఇది, కానీ మనం ఈ మధ్య బాగా వాడుతున్నాం. ఇందులో మనకి రెడ్, పింక్, వైట్, ఎల్లో 4 రకాలు ఉన్నాయండి. అందులో 3 రకాలు కలెక్ట్ చేశాను. ఎల్లో, పింక్, వైట్ కూడా మన దగ్గర ఉన్నాయి చూడండి. అయితే పూత రాలేదు, ఇది కొంచెం పెద్ద చెట్టు, మిగిలిన మాత్రం చిన్నవి. ఒక 2 ఏళ్ళు కనీసం ఆగాలంటున్నారు అందరూ. మీకు అందరికీ అర్థమైంది కదా, డ్రాగన్ ఫ్రూట్ ఇది. నెక్స్ట్ పండ్ల చెట్టు ఆవకాడో అండి. ఇది గ్రాఫ్టెడ్, ఏడాదిలో కాపు వస్తుంది అన్నాడు. ఇంకా మొన్న వేసాం, 3-4 నెలలు అయింది. ఇది వాక్కాయ చెట్టు అండి. ఇది ఇందులో కొత్తగా స్వీట్ వచ్చింది. పులుపు ఉంటే మామూలుగా వాక్కాయలు పప్పులో వేసుకుంటారు, ఇవి స్వీట్ తినేస్తాడు డైరెక్ట్ పండు. మా దగ్గర పులుపు లేదు, పులుపు తీసుకుందామని వెళ్ళాం పప్పులోకి, కానీ స్వీట్ దొరికింది, స్వీట్ తెచ్చేసాం. ఇది సపోటా గ్రాఫ్టెడ్ అండి, ఇది కూడా కాయలతో ఉంది. ఇదిగోండి. నెక్స్ట్ ఇది కూడా మీ అందరికీ తెలుసు, స్వీట్ లెమన్, డైరెక్ట్గా తినచ్చు ఇది కూడా. ఇది ఎప్పటి నుంచో అనుకుంటుంది, మొన్న తీసుకొచ్చాం. ఇది అడవి మామిడి, ఇంకా ఇది కూడా పూత రాలేదు, మొన్న తీసుకొచ్చాం, 3-4 నెలలు అయింది. ఇవన్నీ పెద్ద బ్యాగులు, 18 18 బ్యాగులు వేసాం. నెక్స్ట్ ఫ్రూట్కి వచ్చేటప్పటికి జామ్ అండి. ఇది బాగా వేసింది పూత, పువ్వు పూసింది, వేళ పూసింది. ఇంకో నెక్స్ట్ చెట్టు వచ్చి రేగు. ఇది పాలినేషన్ ఎలా జరుగుతుందో నాకు అసలు అవగాహన లేదు. అంటే మెయిల్ ఫీమేల్ ఫ్లవర్స్ ఏం తెలియట్లేదు ఇందులో. ఒకే పువ్వుకి మనకి బెండ, బీర, బెండ, వంగ, బెండ ఇవి ఎలా అవుతాయో అలా పాలినేషన్ అయిపోతాయేమో అనుకున్నాను. నిజంగా కూడా అలాగే జరిగింది. ఇదిగోండి పిందెలు వచ్చాయి.
సరిపోయిందిలే. నెక్స్ట్ ఫలం వచ్చేసరికి లక్ష్మణ ఫలం అండి. కింద రామఫలం, సీతాఫలం, హనుమత్ ఫలం ఉన్నాయి. ఇది లక్ష్మణ ఫలం. ఇది క్యాన్సర్కి బాగా పనిచేస్తుంది. దీని ఆకుల కషాయం చాలా మంచిది క్యాన్సర్. మొత్తం ఇవ్వండి మా గార్డెన్ విశేషాలు. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ మన పంట మన ఆరోగ్యం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నన్ను ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యమైన పంటలు పండించండి.